MLA గారికి, మళ్ళీ స్థానిక రాజకీయ నాయకులు అందరికీ నమస్కారము. మీకు ఈ శుభ సందర్భంగా మీ అందరికీ ఒక హాస్పిటల్ మనకు చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి ఫస్ట్ హాస్పిటల్, తర్వాత పోలీస్ స్టేషన్ చాలా ఇంపార్టెంట్. మీ ఊరి మధ్యలో హాస్పిటల్ ఉండడం చాలా సంతోషము. మీకు ఇది 3 మంత్స్లో కంప్లీట్ చేస్తారు MLA గారు. దీంట్లో మనకు ఒక ఏఎన్ఎం కాంట్రాక్ట్, ఒక ఏఎన్ఎం రెగ్యులర్ ఉంటారు. ప్లస్ ఎంఎల్హెచ్పి అని మనకు పల్లె దవాఖానలో, ప్రతి పల్లె దవాఖానలో ఒక ఎంఎల్హెచ్పి, గవర్నమెంట్ ఎంబీబీఎస్ డాక్టర్ లేకుంటే ఆయుర్వేదిక్ డాక్టర్ ఎవరినో ఒకరిని ఇక్కడ పెట్టడం జరుగుతుంది అన్నట్టు. దాంతో మనకు సేవలు పెరుగుతాయి. ఇంకా ఇంతకుముందే మనకు MLA గారు కూడా ఇటుకల గురించి చెప్పారు, దాని గురించి కూడా ప్రపోజల్స్ పంపిస్తాము. ప్రతి 5,000కు ఒక సబ్ సెంటర్ ఉండాలన్నట్టు. ఇక్కడ మనకు ఒకటే ఊర్లో 4,500 జనాభా ఉన్నారు అన్నట్టు. సో ఇక్కడనే మనకు ఒక సిస్టర్ ఉన్నదంటే ఈ ఊరు ఒక్కటి చూసుకుంటే సరిపోతుంది మనకు. సో అటువంటి చాలా మంచి సర్వీస్, ఇవన్నీ మనము వాడుకోవచ్చు అన్నట్టు.
ఇప్పుడు ప్రభుత్వము అన్నిటి మీద దృష్టి పెట్టి గతం కంటే ఇంకా ఎక్కువ ఉల్లాసంగా ఉత్సాహంగా పనిచేయడానికి కొరకు ప్రభుత్వం కూడా ముందుకొచ్చి అన్ని ఇట్లా ముందుగానే కార్యక్రమాలు ఇంతకుముందు చేసిన కంటే ఎక్కువ కూడా చేయటానికి కొరకు ప్రతిపాదన పంపడం, దానిలో భాగంగానే ఈ పల్లె దవాఖాన రావడం, అది మన సారు చేతుల మీదుగా ఇక్కడ మనం చేసుకోవడం మనకు చాలా సంతోషంగా ఉంది. సారు ఇంతకుముందు గతంలో కూడా చాలా పనులు మన రాయికల్ మండలంలో చెప్పలేనని పనులు చేసి మన సార్ అంటే ఏంటిదో తెలిసినట్టు అన్ని జాగాల్లో మనం చూసినాం. ప్రతి దానిలో కూడా ఇలా డెవలప్మెంట్ చేసుకుంటాం పోయినట్టయితే ఆత్మీయులందరూ సారు వెంటనే ఉంటారు ఎవరైనా కానీ. అందుకని సారు కూడా ఇట్లాంటి పనులల్లో ముందు చూపుతోని ఎప్పుడు చూసినా కానీ హైదరాబాద్లో చూడండి, మీరు ఎప్పుడు ఫోటోలో చూస్తే హైదరాబాద్లో ఆ ఆఫీసర్ దగ్గర ఈ ఆఫీసర్కి పోయి ఏదో రకంగా ఏదో ఒక పని పట్టుకొని వచ్చి డెవలప్మెంట్ చేసిన కొరకు పూర్తిగా దీనిలోనే నిమగ్నమై పూర్తిగా సహకరిస్తున్నందుకు సార్కు ప్రత్యేకంగా అభినందన తెలుపుతున్నాం. ఎందుకంటే పల్లెలలో ఇప్పటికైనా కానీ అంటే చాలా రోజులు వస్తుంది డెవలప్మెంట్ చేసినా కానీ ఇంకా చేసినా కానీ ఇంకా ఎంతో మిగిలిపోయింది కాబట్టి ప్రత్యేకంగా దృష్టి పెట్టి రాయికల్ మండలం మీద ప్రత్యేకంగా కొంచెం దృష్టి పెట్టండి అనేది మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాం సార్. కొంతమంది అవకాశవాదులు వేరే వేరే రకంగా మాట్లాడుతూ మాకు రాయికల్ మీద చిన్న చూపు పెడుతుందని చెప్పి కొంతమంది దుష్ప్రచారం చెప్తున్నారు. కాబట్టి అటువంటి మాటలు మనం తిప్పికొట్టేటట్టుగా మన పనితనంలో చూపించాలని చెప్పి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ thank you sir.
ఈ పిలవగానే ఇట్లా ఉందనగానే డేట్ ఏర్పాటు చేసి ఈ బేస్తవారం రోజుల ఈ కాంట్రాక్ట్ సత్యనారాయణ రెడ్డి నాతో సంప్రదించగానే సత్యనారాయణ రెడ్డి ఎంత తొందర అయితే అంత తొందర బిల్డింగ్ కంప్లీట్ చేద్దాం అనడం వల్ల ఇక్కడ అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కలిసికట్టుగా పనిచేయాలనే ఉద్దేశం కొద్దీ ఈ పిలువగానే వచ్చేసినటువంటి మైతాపూర్ ముఖ్య నాయకులకు, మైతాపూర్ ప్రజలకు శిరసు వహించి నమస్కరిస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే మనం ఊరు అభివృద్ధి ముఖ్యం. ఇప్పుడు MLA గారికి నియోజకవర్గ అభివృద్ధి ముఖ్యం, మనకేమో మైతాపూర్ అభివృద్ధి చేసుకోవాలనే పట్టుదలతోనే అడగానే అంగన్వాడీ బిల్డింగు శాంక్షన్ ఇచ్చిండు, బిల్డింగ్ ఇనాగ్రేషన్ అయిపోయింది. అడగానే పద్మశాలి బిల్డింగ్ ఇచ్చిండు, అడగానే మహిళా సంఘం బిల్డింగ్ ఇచ్చిండు. ఇప్పుడు పల్లె దవాఖానా ఉన్నది కాబట్టి మన ఊర్లో ఎక్కువ జనాభా ఉంది కాబట్టి ఈ దవాఖానా అనేది ఇంపార్టెంట్. మరి ఊర్లో సెంటర్లో ఎక్కడన్నా జాగున్నదని అన్ని పార్టీలను విష ప్రయత్నం చేసిన ఒక స్కూల్ ఆవరణలో ఉన్న జాగా అది న్యూసెన్స్ అయిపోతుంది, కొంచెం స్కూల్ యాజమాన్యం ఒప్పుకోదన్న ఉద్దేశంగానే ఇక్కడ కట్టడం జరిగింది. దీన్ని ఇంకో రకంగా భావించకండి. మనకు కావాల్సింది ఊరు అభివృద్ధి కొరకు అందరం అన్ని పార్టీ వాళ్ళు కలిసి పనిచేద్దాం, మన ఊరు అభివృద్ధి చేసుకుందాం. MLA గారు కూడా మండలంలో కానీ మైతాపూర్ అంటే ఇప్పుడు కాదు, 10 సంవత్సరాల నుంచి ఎంతో మనకు అభివృద్ధి కొరకు ఎన్నో పనులు చేశారు. ఇప్పుడు ఇవాళ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ మైతాపూర్కి ఒక 5 వస్తే ఇక్కడనే ఇవ్వడం జరుగుతుంది. ఇంకో కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా 4 వచ్చినవి రాయికల్ ఇవ్వబడుతుంది. మనం కలిసికట్టుగా అన్ని పార్టీలు ఏకంగా ఉండి అభివృద్ధి చేసుకోమని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటాము.
మైతాపూర్ గ్రామంలో పల్లె దవాఖానా భూమి పూజ కార్యక్రమానికి ఇప్పుడు భూమి పూజ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించి స్వాగతించిన గ్రామస్తులందరికీ, తాజా మాజీ ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా జిల్లా వైద్యాధికారి, ప్రోగ్రామ్ ఆఫీసర్, అదేవిధంగా గౌరవ ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, ఏఈ గారు, నేను చేస్తానని చెప్పి ముందుకు వచ్చిన తమ్ముడు కాంట్రాక్టర్ సత్యనారాయణ రెడ్డి గారికి, మరి పిఎస్సిఎస్ చైర్మన్గా రైతు నాయకునిగా నిరంతరం ప్రజల్లో ఉండే మల్లారెడ్డి గారికి, మండలం నుంచి వచ్చిన ముఖ్య నాయకులందరికీ పేరు పేరున గ్రామస్తులకు, అక్క చెల్లెలకు, వివిధ హోదాలోని ప్రభుత్వ యంత్రాంగం అందరికీ కూడా, అదేవిధంగా తాజా మాజీ ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, అక్క చెల్లెళ్ళు అందరికీ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. చాలా సంతోషం. ఒక వైద్యునిగా నేను రాజకీయాల్లోకి వచ్చి మరి వాళ్ళ అప్పుడున్న ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారిని ఒప్పించి తెలంగాణలోనే బెస్ట్ జాగా, గతంలో మా బాగా దగ్గరైన చొక్కారావు గారు I and CAD minister ఉన్నప్పుడు ధరూర్ క్యాంప్ ఏర్పాటు చేసింది, వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నప్పుడు ఆగ్రో ఇండస్ట్రీస్ ఏర్పాటు చేసింది. ఆ స్థలంలో కొన్ని గోదాములు కడితే తర్వాత అవన్నీ కూడా మన ముఖ్యమంత్రి అప్పుడు చెప్పి ఆ ప్రాంతాన్ని సెలెక్ట్ చేయడం, ఎంతోమంది వద్దన్నా కానీ వాళ్ళు ఏర్పాటు చేస్తే కొత్త బస్ స్టాండ్ దగ్గర ఒక బ్రహ్మాండమైన దవాఖానా, మెడికల్ కాలేజ్ వస్తే రాష్ట్రంలో కొత్తగా వచ్చిన మెడికల్ కాలేజీలు అప్పుడు ఒక్కసారి 8 ఇచ్చిండ్రు, తర్వాత మళ్ళీ ఇచ్చిండ్రు. 8లో ఢిల్లీ నుంచి పర్మిషన్ రావాలి. మీ అందరి ఆశీస్సులతో గెలిచిన నేను ఒక డాక్టర్ అయినట్టు పర్మిషన్ ఫస్ట్ వచ్చింది దేనికంటే Jagtial కు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అట్లనే ఏ ప్రభుత్వం ఉన్నా అధికారులతోటి అక్కడ నాయకులతోటి మంచిగా ఉండి చాలా ముందరికి వెళ్తూ ఉన్నది. మరి పల్లెలలో కూడా దవాఖానలు కావాలని చెప్పి మంజూరు తీసుకొచ్చినాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులతో ఉంటాయి. మా తమ్ముడు బీజేపీ మాజీ ఎంపీటీసీ కూడా ఉన్నాడు, అందుకే దీని పేరు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అని కూడా పెట్టినారు. ఇలా రాష్ట్రమే కేంద్రం ఉంటాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే చెప్పారు, రోజు పొద్దుగాలు అయితే ఘర్షణ లేదు, రాజకీయాలు అప్పుడే కలిసి పనిచేస్తాం, తెలంగాణను అభివృద్ధి చేస్తాం. మనం కూడా తెలంగాణలో ఒక భాగం కాబట్టి మరి ఈ ప్రాంత అభివృద్ధికి నా వంతుగా తప్పకుండా కృషి చేస్తాం. మరి ఇక్కడున్న రైతన్నలు, ముఖ్యంగా రాజిరెడ్డి గారు కావచ్చు, మిత్రులు మల్రెడ్డి గారు కావచ్చు, రాయికల్కి చెందిన కొందరు నాయకులు, మన రైతన్నలు నీళ్ళ కటకట ఉంటుంది, ఎండాకాలం అయితే వాగిండిపోతుంది అని చెప్పి చాలా బాధపడ్డారు. అప్పుడు తొంభరావుపేటలో రైతులను ఒప్పించి మెప్పించి అక్కడ తూము పెడితే మీరే చూసిర్రు, ఎండాకాలం కూడా మొత్తం బాగా సజీవంగా ఉంటే ఇలా మా యాదవులు కావచ్చు, బర్లున్నోళ్ళు కావచ్చు, ప్రతి వాళ్ళకు కూడా జీవాలకు, ఇటు మనుషులకు, రైతులకు అందరు కూడా సజీవంగా ఉన్నది.